ఏంటి, మన ఇండియాలో ఉండే 20 రుపీస్ నోట్ బ్యాక్ సైడ్ ఉన్న టెంపుల్ మహారాష్ట్రలో ఉందా? హలో, నమస్తే, this BSG Vlogs. మేమైతే ఇప్పుడు స్లీపింగ్ హనుమాన్ టెంపుల్ ని అండ్ మినీ తాజ్మహల్ అయితే విజిట్ చేసుకుని అయితే వచ్చేసాం 12వ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకోవడానికి. అండ్ ఆ జ్యోతిర్లింగం పేరు విశ్వేశ్వర 12వ జ్యోతిర్లింగం. టెంపుల్ లోపలికి వెళ్ళడానికి అయితే ఒకటే ఎంట్రీ, ఒకటే ఎగ్జిట్ అయితే ఉంటుంది. ఎవరు వచ్చినా సరే కన్ఫ్యూజ్ అవ్వద్దు. అండ్ ఇంకో విషయం ఏంటంటే లోపలికి ఫోన్స్ అయితే అలౌ లేవు. ఇప్పుడైతే దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. టెంపుల్ కూడా చాలా ఖాళీగా ఉంది. 10 నిమిషాల్లోనే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ లోపలికైతే కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. బాయ్స్ గా మెయిన్ గా నియమాలు అయితే ఉన్నాయి. లోపలికైతే షర్ట్స్ అండ్ టీ షర్ట్స్ అయితే ఎవరికి అలౌ లేవు. అండ్ గర్ల్స్ కి అయితే పర్లేదు, వెళ్ళిపోవచ్చు. బాయ్స్ కి అయితే ఈ నియమాలు అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కరు వచ్చిన పాటించాలి కంపల్సరీగా. టెంపుల్ కి ఒక 500 మీటర్స్ దూరంలోనే ఒక కేవ్స్ అయితే ఉన్నాయి. ఆ కేవ్స్ చూడడానికి అయితే వచ్చాం. అండ్ 40 రుపీస్ టికెట్ అయితే పర్ హెడ్ కి అయితే పడ్డది. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఏమేమి ఉన్నాయో మొత్తం. లోపలికి వెళ్ళడానికి ఎంట్రీ అయితే ఎలా ఉంటుంది. టెంపుల్ లోపల చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడో పురాతన కాలమైన టెంపుల్ అయితే కట్టడంలో సగంలోనే ఆపేశారు టెంపుల్ అయితే. ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ కి అయితే వచ్చాం దేవుని దర్శనం చేసుకోవడానికి. లోపల అయితే ఒక శివలింగం అయితే ఉంది. టెంపుల్ లోపలికి వచ్చినంత వరకు అయితే మాకు ఈ విషయం తెలీదు. అక్కడున్న లోకల్స్ వాళ్ళు అయితే చెప్పారు, అక్కడ ఎంతమంది జనం ఉన్నారంటే అంటే 20 రుపీస్ నోట్ బ్యాక్ సైడ్ ఉన్న టెంపుల్ అయితే ఇదే అనేసి. అప్పుడే మేము గూగుల్లో డౌన్లోడ్ చేసుకుని అయితే చూసాం. మీరు ఎప్పుడైనా ఈ షిరిడి వస్తే కంపల్సరీగా ఈ టెంపుల్ కి రావడం అయితే మర్చిపోవద్దు. ఈ టెంపుల్ కానీ వస్తే పక్కనున్న 12వ జ్యోతిర్లింగం కూడా దర్శనం చేసుకోవడం కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఈ వీడియో కానీ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. This BSG Vlogs. See in the next video. Bye bye guys.